అవతార పురుషుని సేవలో అతివలు. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారు మహిళలను ప్రోత్సహించి వారిలోని ప్రతిభను బయల్పరిచే సంకల్పంతో మహిళా దినోత్సవాన్ని స్వామివారి పుట్టు పండుగ ముందుగా నవంబర్ పంతొమ్మిదిన జరపను నిశ్చయించారు. స్వామివారి అవతార ఉద్యమంలో స్వామి అవతరించినది మొదలుగా మహిళామ తల్లులు ఎలా స్వామి సేవలో పాల్గొంటూ సత్యసాయి సేవా సంస్థలో ఉద్యమించారో, తమ జీవితాలను ఎలా ధన్యపరుచుకుంటున్నారో ఒకమారు చూద్దాం. భగవాన్ శ్రీ సత్యసాయి సేవా సంస్థలో మూడు విభాగాలైన విద్య, ఆధ్యాత్మిక, సేవా విభాగాలలో ఎనలేని సేవలు అందించి స్వామి కృపకు పాత్రులైన విదుషీమణులు స్వామిచే ఎంపిక చేయబడిన వారే ఎందరో మహిళలు. అందరికీ వందనాలు. ఈ కొందరే కాక ఇంకా ఎందరెందరో ఉన్నారు. వారందరికీ కూడా హృదయపూర్వక శుభాభినందనలు. స్వామిచే ఎంపిక చేయబడిన మాతృమూర్తి నామగిరియమ్మ ఈశ్వరమ్మగా స్వామివారికి జన్మనిచ్చి భగవంతునిగా గుర్తించి తరించిన మహోన్నత మాతృమూర్తి. ఆమె తన కోసం కాక ప్రజల కోసం స్వామిని అడిగిన మూడు కోరికలు జనావళికంతా ఆనందాన్ని, అవసరాన్ని ప్రసాదించి ఆధ్యాత్మికంగా ఎదిగేలా చేశాయి. విద్య, వైద్యము, త్రాగునీరు ఆ మహానుభావురాలి వల్లే ప్రజలకు అందుబాటై ఆనందిస్తూ వస్తున్నారు. ఈ జనని స్వామి సేవలో ప్రథమ మహిళామ తల్లి. ఈమెను ముందుగా స్మరించుకొని నమస్కరించుకోవడం మన ధర్మం. తర్వాతి బంగారు తల్లి కరణం సుబ్బమ్మ పుట్టుకతో బ్రాహ్మణ స్త్రీ అయిన స్వామిని స్వంత బిడ్డలా ప్రేమించి ఆదరించి అవసరాలు గమనించి తరించిన మహిళామ తల్లి. స్వామివారు ధరించే దుస్తు మొట్టమొదటగా స్వామి కోరికపై కుట్టించి సమర్పించుకున్న అతివ. పాత మందిరం నిర్మించను స్థలాన్ని సమర్పించుకున్న త్యాగమూర్తి. అందుకే స్వామివారి తులసీ తీర్థం సేవించి మరు జన్మ లేకుండా స్వామి పాదాల్లో కలిసిపోయింది. స్వామికి కృష్ణావతారంలో యశోదమ్మలా సేవించుకున్న మగువ ఈమె.
కూర్గుకు చెందిన కాఫీ పొడి సాకమ్మకు స్వామిపై అత్యంత ప్రీతి. ఆమె ఎంతో శ్రీమంతురాలైన అనేక కష్టాలకు ఓర్చి వచ్చి స్వామి సన్నిధిలో ఉంటూ స్వామికి సమయానికి ఆహారము, విశ్రాంతి కలిగేలా భక్తులను బ్రతిమాలి స్వామిని రెండో యశోదమ్మలా చూసుకునేది. స్వామి కొత్త మందిరానికి, ప్రశాంతి నిలయం నిర్మాణానికి పదెకరాల స్థలం సమర్పించుకున్న భక్తురాలు. భవన ప్రారంభోత్సవానికి లేకపోయిందని స్వామి స్వయంగా చెప్పారు. స్వామి హృదయంలో స్థానం పొందిన భక్తురాలు. ఆమె చివరి శ్వాస స్వామి సమక్షంలో జరిగింది. మరు జన్మ లేకుండా స్వామి పాదాల్లో లీనమైపోయిన మహాతల్లి. జామ్నగర్ రాజమాత గులాబ్ కున్వర్బా స్వామివారి మహిళా భక్తులలో అత్యంత ప్రముఖ స్థానం వహించిన మహిళ. ఆమె స్వా స్వామివారు ఆమెను జగడా అనేవారు. అంటే స్వామితోటి జగడాలాడి వాదించగలిగినంత స్వతంత్రం కలిగిన మహిళ ఆమె. ఆమె కుమారుడు రాజయ్యాక అతని ప్రవర్తనకు ఆమె విసిగిపోతుంది. స్వామివారిని కలిసినప్పుడు, నువ్వు దేన్ని గురించి విచారించకు, నేనే నీ కుమారుడను అని స్వామివారు రాజమాతను దివ్యమాతగా చేశారు. స్వామివారు వైట్ ఫీల్డ్కు తీసుకుని వచ్చి ఆమెకు బృందావనంలో కొంత స్థలం ఇవ్వగా ఆమె భవనం నిర్మించుకొని దేవి నివాస్ అని పేరు పెట్టుకుంటుంది. స్వామివారు ట్రస్ట్ ప్రారంభించినప్పుడు ఆమెకు ట్రస్ట్లో సభ్యత్వం, యూనివర్సిటీ నెలకొల్పినప్పుడు రాజమాతకు విశ్వవిద్యాలయం ట్రస్ట్ సభ్యురాలుగా కూడా చేశారు. ఈ విధంగా స్వామి చెంత నిజంగా దైవమాతగా ఉన్న మహాభక్తురాలు, విశిష్ట వ్యక్తిత్వం కలిగినటువంటి ఆమె తన పుట్టినరోజున స్వామిని ఒక వరం అడుగుతుంది. స్వామి, నాకు మరణం ప్రసాదించమని కోరుకొని స్వామి నామం స్మరిస్తూ స్వామి సేవలో తరించినటువంటి, స్వామి పాదాల్లో ఐక్యమైనటువంటి మహాభక్తురాలు. లోకనాథ సాయి గ్రంథాన్ని రాసిన లీలమ్మ సంపూర్ణ శరణాగతురాలు. లీలమ్మను స్వామివారు ఎన్నో విషయాల్లో ఆదుకొని ఆమె కష్టాలను గట్టెక్కించారు. శ్రీ సత్యసాయి బాల వికాస్ తమిళనాడు రాష్ట్ర కన్వీనర్గా ఎనలేని సేవలు అందించింది. మద్రాసులో ఎంతో సేవ చేసి స్వామి కృపకు పాత్రురాలైన పుణ్యజీవి. ఈమె నిర్మించిన షిరిడీ బాబా మందిరాన్ని స్వామివారు స్వయంగా షిరిడీ బాబా విగ్రహాన్ని ప్రతిష్ఠింపజేసి దర్శించారు.
కర్ణాటక రాష్ట్ర బాల వికాస్ స్టేట్ ఇన్ఛార్జిగా సేవలు అందించిన సుచరిత చంద్రశేఖర్. మొట్టమొదట ఆమె పంతొమ్మిది వందల నలభై మూడులో ఆమెకు ఏడెనిమిదేళ్ల ప్రాయంలో స్వామివారి తొలి దర్శనం చేసుకున్నారట. అప్పటి నుండి వారు కుటుంబ సమేతంగా వెళ్ళి కర్ణం సుబ్బమ్మ గారి ఇంట్లో మూడు నాలుగు వారాల పాటు ఉండేవారట. ఆమెతోటి ఇంకా కొంతమంది చిన్నపిల్లలతోటి స్వామివారు ఆడుకునేవారట. అప్పుడు స్వామివారికి పదిహేడు సంవత్సరాలు. అలా స్వామికి సన్నిహితంగా ఉంటూ జన్మ చరితార్థం చేసుకున్న మహాభక్తురాలు. కర్ణాటక బాల వికాస్కు ఎనలేని సేవలు అందించినటువంటి పుణ్యమూర్తి. బెంగళూరు దంత వైద్యులైన డాక్టర్ పద్మనాభన్ గారి సతీమణి కమలా పద్మనాభన్. స్వామివారు వారి ఇంట అనేకసార్లు విడిది చేశారు. స్వామి మహిమలను ఆ సమయంలో ఆకళింపు చేసుకున్న అతివ బెంగళూరు బాల వికాస్ ఇన్ఛార్జిగా సేవలు అందించిన మహిళ. స్వామి అనుగ్రహానికి పాత్రురాలైన మహాభక్తురాలు. గీతామోహన్ పద్మనాభన్ కమలల కుమార్తె. ఐదారేళ్ల వయసు నుండే స్వామివారు వారి ఇంట విడిది చేసినప్పుడు స్వామితో పాటు భోజనం కూడా చేసిన బంగారు తల్లి. మహిమలను పసి వయసు నుండే ఎన్నో చూసిన పుణ్యశీలి. ప్రస్తుతం అమెరికాలో బాల వికాస్కు సేవలు అందిస్తూ ఆమె ఉపన్యాసాల ద్వారా స్వామి సందేశాలను విదేశాల్లో వెదజల్లుతున్నారు. డాక్టర్ సరస్వతమ్మ అమలాపురానికి చెందిన డాక్టర్ గోటేటి సరస్వతమ్మ గృహాన్ని స్వామివారు పావనం చేశారు. ఆమె పేదల పాలిటి పెన్నిధిగా ఉచిత వైద్య సేవలు అందించారు. స్వామి నిర్వహించిన అనేక వైద్య శిబిరాలలో పాల్గొని సేవలు చేశారు. అటు బాల వికాస్కు సహకరిస్తూనే ఆధ్యాత్మిక విభాగంలో అనేక విధాలుగా సేవ చేసుకొని తరించి స్వామి కృపకు అర్హురాలైన అలివేణి అరవై సంవత్సరాలు సేవలో ఉండి ఈశ్వరమ్మ జీవన పురస్కారం అందుకున్నారు. ప్రొఫెసర్ సులోచన గారు ఈమె ఎంత విద్యావంతురాలో అంత నిరాడంబరమూర్తి. మాట తీరు సున్నితం, ప్రేమపూరితం. అదే ఆమెను స్వామి సన్నిధికి తెచ్చి రాష్ట్ర స్థాయి బాల వికాస్ ఇన్ఛార్జిగా స్వామిచే నియమింపబడింది. వీరు బాల వికాస్కు ఎన్నో పుస్తకాలు అందించారు. స్వామి సమాచారాన్ని భక్తులకు అందజేశారు. బాల వికాస్కి ఎంతో సేవ చేశారు. స్వామి చెప్పిన విలువలను పాటించిన ఇందుముఖి.
ప్రొఫెసర్ సీతాలక్ష్మి గారు చిన్న కథల సీతాలక్ష్మి అని అందరూ ప్రేమగా పిలుచుకునే మహాభక్తురాలు. స్వామి పట్ల అచంచల భక్తి విశ్వాసాలు గల మహోన్నత మహిళ. వృత్తి ఆంగ్ల బోధన, ప్రవృత్తి స్వామి సాహిత్య రచన. బాల వికాస్ అంటే సీతాలక్ష్మి అని చెప్పవచ్చు. స్వామి చెంత ఎన్నో ఇంటర్వ్యూలు, బహుమతులు పొందిన అమోఘ మహిళామూర్తి. జీవితమంతా స్వామికి, బాల వికాస్కు అంకితమిచ్చి తొంభై ఆరేళ్ల వయసులో కూడా రచనలు చేస్తున్నారంటే స్వామి కృపే కారణం. బాల వికాస్ రాష్ట్ర స్థాయి ఇన్ఛార్జిగా ఉంటూ ఉమ్మడి ఆంధ్రాలో బాల వికాస్ను రెడ్ కార్పెట్ మీద నడిపించిన నందివాడ రాణి గారు స్వామి సేవే పరమార్థంగా ఇరవై మంది పైన ఫ్యాకల్టీ మెంబర్స్తో రాష్ట్రమంతా తిరిగి బాల వికాస్కు ఊపిరి పోసి స్వామి కృపకు పాత్రురాలైన విలువలు పాటించిన లీడర్షిప్ క్వాలిటీ కలిగినటువంటి ప్రేమమూర్తి, స్వామి సేవకురాలు. సుమారుగా పాతికేళ్ల పాటు బాల వికాస్ సేవలు చేసి స్వామి దయను అందుకున్న అతివ. డాక్టర్ శశిబాల గొప్ప విద్యావంతురాలు, వినయశీలి, కళాశాల ప్రిన్సిపల్గా సేవలు అందించారు. స్వామి పట్ల అచంచల భక్తి విశ్వాసాలే ఆమెను నేడు జాతీయ స్థాయిలో సేవా విభాగానికి ఇన్ఛార్జిని చేశాయి. ఆమె కొంతకాలం పాటు ఆంధ్ర బాల వికాస్కు ఎనలేని సేవలు అందించారు. ఆంధ్ర బాల వికాస్ను రాష్ట్ర స్థాయిలో సేవలు చేసి బాల వికాస్ గురువుల్లో విశ్వాసాన్ని నింపారు. ఎన్నో బాల వికాస్ క్యాంపులు నిర్వహించారు. స్వామి సేవే జీవిత పరమావధిగా నేడు పుట్టపర్తిలోని సెటిల్ అయి సేవే శ్వాసగా ఉంటున్నారు. సరళ షా సత్యసాయి భగవానుని సేవలో జాతీయ స్థాయిలో సత్యసాయి బాల వికాస్ ఆంగ్ల పత్రికను ఎంతో కాలం నడిపి జాతీయ స్థాయి బాల వికాస్ కార్యకర్తగా సేవలు అందించి భగవానుని కృపకు నోచుకున్న మహిళామ తల్లి. ఇహ వైద్య రంగంలో చూస్తే డాక్టర్ రాజేశ్వర్ గారు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి జనరల్ హాస్పిటల్ ప్రారంభించిన మొదట్లో అమోఘమైన సేవలు అందించిన వైద్యురాలు. వైద్యో నారాయణో హరిహి అనే మాటకు ఈమె సరిగ్గా సరిపోతారు. బెంగళూరు వైట్ ఫీల్డ్లోని సత్యసాయి హాస్పిటల్ ఏర్పడిన తర్వాత డాక్టర్ రాజేశ్వరి భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి ఉపకరణంగా ఎంచుకుని నియమించారు. స్త్రీల వ్యాధుల విభాగానికి ఆమె అత్యున్నత సేవలు అందించారు. వృత్తి పట్ల అంకిత భావంతో ఉండేవారు. సుమారుగా రోజుకు పన్నెండు గంటల సేపు పనిచేసేవారు.
ఆమెకు భగవంతుని పట్ల ఎంత భక్తి విశ్వాసాలు ఉండేవో సేవ పట్ల కూడా అంతే ఉన్నాయి. అందుకే స్వామి ఇంటి గుమ్మం వద్దకు వచ్చి దర్శనం ప్రసాదించారు. సత్యసాయి సేవలో తరించిన మహిళా వైద్యురాలు మణెమ్మ. విజయవాడకు చెందిన మణెమ్మ గారు బాల వికాస్కు మకుటాయమానమైన సేవలు అందించి స్వామి కృపానుగ్రహాలకు పాత్రురాలైన కార్యశీలి. ఖచ్చితమైన సమయపాలన, క్రమశిక్షణ ఈమె సొత్తు. మానవతా విలువల శిక్షణలో ఎంతో కృషి చేసి ఎన్నో సమావేశాలు, శిక్షణా తరగతులు నిర్వహించి ఎనలేని సేవలు సత్యసాయి సంస్థల ద్వారా అందించి స్వామి అనుగ్రహానికి పాత్రురాలైన పావనమూర్తి. కె వసుమతమ్మ స్వామి పాదాల చెంత సుమమాల. బాల వికాస్కు సేవకు ఎంతో అద్భుతమైనటువంటి సేవలు అందించిన పుణ్యాత్మురాలు. నిరంతరం స్వామి క్యాంటీన్లో ఉంటూ భక్తులకు అవసరమైన రీతిగా సేవలు అందించారు. స్వామి సేవకే జీవితాన్ని అంకితం చేసిన మహిళ. చెప్పింది పాటించే విలువల సుమమాలిక. తమ వంతు సేవగా స్వామి సంస్థలో బాల వికాస్ సమన్వయకర్తలుగా ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో సేవ చేసుకున్న పి గంగా, స్వామి విద్యార్థి అయిన పద్మజ, తదుపరి ప్రొఫెసర్ శకుంతల బాల వికాస్కు ఎంతో సేవలు అందజేసిన ధన్యులు. ప్రొఫెసర్ శకుంతల అనంతపురం స్వామి విద్యార్థిని. స్వామి తమ కళాశాలకు విచ్చేసినప్పుడు స్వామివారికి స్వయంగా భోజనం వండి వడ్డించిన పుణ్యశీలి. తమ శక్తి మేరకు బాల వికాస్ ఉద్యమాన్ని పట్టుదలతో రాష్ట్రమంతా ప్రదీపింపజేసిన కార్యోన్ముఖురాలు. బాల వికాస్ గురువుల సమావేశాలు నిర్వహించి అందరి సహకారంతో బాల వికాస్కు ఒక ఊపు తెచ్చి స్వామి సేవలో తరించిన స్వామి విద్యార్థిని. అదే కోవలో కిరణ్ కుమారి సేవా విభాగంలో ఎనలేని సేవలు అందించి మహిళా సేవాదళ సమన్వయ కార్యకర్తగా ఉంటూ మహిళా సేవాదళ సభ్యులు ప్రశాంత నిలయంలో నివసించడానికి అవసరమైన ఎన్నో సౌకర్యాలు కల్పించి ఉత్సాహము, ప్రోత్సాహము అందించి వారిని సేవలో చక్కగా ఆనందించేలాగా చేసిన పునీత.
ఆధ్యాత్మిక విభాగ ఆంధ్ర రాష్ట్ర సమన్వయకర్తగా సేవలందించిన విజయవాడకు చెందిన అరుణ అనంతపురం కళాశాల స్వామి విద్యార్థిని, ఎంతో ఖచ్చితమైన కార్యకర్త, కార్యనిర్వహణలో స్వామికి అంకిత భావంతో సేవలు అందించినటువంటి స్వామి విద్యార్థిని. శ్రీమతి కొమరగిరి జయప్రద. కొమరగిరి కృష్ణమోహన్ గారి తర్వాత శ్రీవాణి మాసపత్రికను సమర్థవంతంగా సంపాదకీయం వహించి కొనసాగించిన గొప్ప రచయిత్రి, ఉపన్యాసకురాలు అయిన జయప్రద గారిని ఈ స్వామి శత జయంతి సందర్భంగా స్మరించడం మన కర్తవ్యం. ఎందుకంటే స్వామివారు శ్రీవాణి నావాణి అన్నారు గనుక. శ్రీవాణి స్వామి ఉపన్యాసాలను ప్రచురిస్తూ ఎంతో సేవ చేసిన సాహిత్య పత్రిక. లావణ్య సరస్వతి గారు సత్యసాయి బాల వికాస్ మాస పత్రిక ఆరంభమైనప్పటి నుండి సంపాదకులుగా సేవ చేస్తూ ఈనాటి వరకు వందో శత జయంతి సంచికను స్వామి పాదాల చెంత సమర్పించుకొని అటు గురువులకు ఇటు బాల వికాస్ విద్యార్థులకు అరటి పండు ఒలిచి చేతిలో పెట్టినట్లు సమాచారాన్ని అందించే లావణ్య సరస్వతి గారి సేవలు స్వామిని మెప్పించి మురిపించినవే అనడంలో అతిశయోక్తి లేదు. గొప్ప విద్యావంతురాలు, వినయశీలి అయిన వీరి సేవలతో స్వామి నుండి ఎన్నో ఆశీస్సులు, యోగ్యతా పత్రాలు అందుకున్న సువాసన భరిత సుమం. ప్రస్తుతం విద్యా విభాగపు సమన్వయకర్తగా సేవలు అందిస్తున్న మాధవి, సేవా విభాగపు కార్యకర్త శాంతి, ఆధ్యాత్మిక విభాగపు కార్యకర్త అరుణ స్వామి సేవలో తరించేలా స్వామివారి సేవలు చేయించుకొని దీవించాలని ప్రార్థిద్దాం. ప్రస్తుతం జాతీయ స్థాయి సేవలలో పాల్గొంటున్న సేవా విభాగపు, ఆధ్యాత్మిక విభాగపు, విద్యా విభాగపు సేవా ధురంధరులైన కార్యకర్తలు స్త్రీమూర్తులు ముగ్గురు డాక్టర్ శశిపాల గారు, కమలా పాండ్యా గారు, నీతా ఖన్నా గారు ఒకే గుత్తిలోని మూడు ముద్దుల గులాబీ పువ్వులు. సత్యసాయి భగవానులు చెప్పినట్లు తమ అనుగ్రహం లేనిదే పుట్టపర్తిలో అడుగు పెట్టలేరు. స్వామి కార్యకర్తలుగా సేవలు అందించడం అంటే స్వామి సంపూర్ణ కృపానుగ్రహాలు వర్షిస్తేనే సాధ్యం.
కాలము సమయాభావాల వలన స్వామి సేవలో తరించిన కొందరిని మాత్రమే మనం ఈ సమయాన స్మరించగలిగాం. ఇంకా ఎందరో ఎందరెందరో అందరికీ స్వామి అనుగ్రహ పాత్రులైన వారందరికీ స్వామి కృపా కటాక్షాలు లభ్యమవ్వాలని స్వామిని ప్రార్థిద్దాం. భగవాన్ శ్రీ సత్యసాయి శతవర్ష జయంతి సందర్భంగా ఈ మహిళా దినోత్సవాన మహిళలమంతా మనకొక గుర్తింపును ప్రసాదించిన మన ప్రియతమ స్వామికి పుష్పాంజలులు సమర్పించుకుందామా? జై సాయిరామ్.